మార్చ్ ట్వంటీ సెవెంత్న గ్లోబల్ స్టార్ Ram Charan గారి పుట్టినరోజు కానుకగా ఒక పోస్టర్ అయితే రిలీజ్ అయింది. Ram Charan గారు బుచ్చిబాబు గారి కాంబినేషన్లో వస్తున్న ఒక మూవీ పోస్టర్ రిలీజ్ చేశారు. అయితే పోస్టర్ అయితే నిజంగా అదిరిపోయిందని చెప్పాలి. Movie title, movie look release చేశారండి, నిజంగా అదిరిపోయిందని చెప్పాలి. లుక్ అయితే వేరే లెవెల్లో ఉంది. మన Ram Charan గారు ఏదైనా అద్భుతంగా నటిస్తారని చెప్పాలి. ఈ సినిమా కూడా ఆ విధంగా ఉంటుంది. బుచ్చిబాబు గారు ఉప్పెన మూవీతో ఎంత పెద్ద డైరెక్టర్ అయ్యారో మనందరికీ తెలిసిన విషయమే. అయితే చాలామంది ఈ లుక్ చూసి పుష్ప సినిమాలో అల్లు అర్జున్ లుక్లా ఉంది అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఇది ఏదేమైనా పుష్ప సినిమా అన్నది రంగస్థలాన్ని చూసి కాపీ చేసిన మూవీ అన్న విషయం సుకుమార్ గారు చాలాసార్లు చెప్పారు. అయితే ఈ బుచ్చిబాబు తీస్తున్న ఈ మూవీ మాత్రం పుష్పకి ఎలాంటి కాపీ ఉండదు. లుక్కు సిమిలర్గా ఉండొచ్చేమో కానీ స్టోరీ చూసుకుంటే మాత్రం వేరే విధంగా ఉంటుంది. అందులో Ram Charan గారు యాక్టింగ్ కూడా వేరే విధంగా ఉంటుంది. పుష్ప అనేది చాలా చిన్న మూవీ అనిపిస్తుంది ఈ పెద్ది ముందు, అంతలా ఈ Ram Charan గారి మూవీ ఉంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే పుష్ప మూవీ గంజాయి బ్యాక్ డ్రాప్లో ఉంటుంది. ఈ సినిమాలో మెయిన్గా అల్లు అర్జునే మెయిన్గా కనిపిస్తుంటాడు. కానీ ఈ పెద్ది మూవీలో చాలా క్యారెక్టర్స్ ఉంటాయి, క్యారెక్టర్ బేస్ చేసుకుని వెళ్తూ ఉంటుంది. అండ్ ఈ సినిమా స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్లో ఉంటుంది, అంటే స్టోరీ మెయిన్గా ఉంటుంది. పుష్ప మూవీలో స్టోరీ తక్కువ, వైలెన్స్ ఎక్కువ. పెద్ది మూవీలో స్టోరీ ఎక్కువ, క్యారెక్టర్స్ ఎక్కువ. రంగస్థలం మూవీలో ప్రతి ఒక్క క్యారెక్టర్ ఎంత ఇంపార్టెంట్ ఇచ్చారో ఆ విధంగా ఈ పెద్ది మూవీలో కూడా ఉంటుంది. ఈ సినిమా స్పెషల్గా Ram Charan గారి క్యారెక్టర్ అనేది వేరే విధంగా ఉంటుంది. ఒక కొత్త Ram Charan గారిని చూడబోతున్నాం అనిపిస్తుంది ఈ పోస్టర్ చూస్తుంటే. ఏదేమైనా పుష్పకి పోలిగా పెట్టుకోవద్దు. పుష్ప అనేది ఈ పెద్ది ముందు చాలా చిన్నగా కనిపిస్తుంది అనిపిస్తుంది. ఇక ఈ సినిమాకి మెయిన్ ఏఆర్ రెహమాన్ గారి మ్యూజిక్ అనేది ఉంటుంది. అతను కానీ మ్యూజిక్ ఇచ్చారంటే వేరే లెవెల్లో ఉంటుంది. ఈ సినిమాకి మ్యూజిక్ పరంగా పెద్ద ఆల్బమ్ రాబోతుంది అనిపిస్తుంది. ఇక ఈ సినిమాలో జాన్వీ కపూర్ గారు ఉన్నారు. ఏదేమైనా ఈ సినిమా మాత్రం వెయ్యి కోట్ల మార్కుని సింపుల్గా దాటే సినిమాలా అనిపిస్తుంది. Ram Charan గారి కెరియర్లోనే ఇది ఒక పెద్ద మూవీలా అనిపిస్తుంది. ప్లస్ Ram Charan గారికి అవార్డు తెచ్చే మూవీలా అనిపిస్తుంది ఈ సినిమా. ఇక లాంగ్ హెయిర్లో మన Ram Charan గారు కనిపించారంటే ఆ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అని అర్థం. మగధీర, త్రిబుల్ ఆర్ ఈ సినిమాలు ఎంత పెద్ద బ్లాక్ బాస్టర్ హిట్ అయ్యాయో ఆ విధంగానే ఈ సినిమా కూడా అతిపెద్ద బ్లాక్ బాస్టర్ హిట్ అవుతుందని చెప్పాలి. Ram Charan గారి కెరియర్లో గేమ్ చేంజర్ అనేది ఒక మచ్చలాంటి సినిమా. ఆ సినిమాకి ధీటుగా, ఆ సినిమాని మైమరిచేలా, ఆ సినిమాని మర్చిపోయేలా ఈ పెద్ది మూవీ ఉంటుందని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే Ram Charan గారి బాక్స్ ఆఫీస్ స్టామినా అన్నది ఎలా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. అప్పట్లో మగధీర, తరువాత రంగస్థలం, త్రిబుల్ ఆర్ ఇలా ప్రతి ఒక్క మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద శివతాండవం చేసింది. అయితే పెద్ది మూవీ అనేది అద్భుతమైన బ్లాక్ బాస్టర్ హిట్ కొడితే మాత్రం మన Ram Charan గారు సింపుల్గా పదిహేను వందల కోట్ల మార్కుని దాటేస్తారు. ఈ పెద్ది మూవీ పోస్టర్ చూశాక Ram Charan గారి నుంచి ఒక కొత్త మూవీ రాబోతుంది, Ram Charan గారు ఒక కొత్త క్యారెక్టర్లో కనిపించబోతున్నారని Ram Charan గారి ఫ్యాన్స్ అందరూ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ సినిమా బ్లాక్ బాస్టర్ విజయం సాధిస్తుందని అందరూ అనుకుంటున్నారు. ఈ సినిమా కోసం ఎంతగానో వెయిట్ చేస్తున్నారు.